ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామానికి చెందిన తిరుమల రౌతు దుర్గాప్రసాద్ అనే జన సైనికుడు అదే గ్రామానికి చెందిన చల్లపల్లి లోవకుమార్ అనే మహిళను లైంగిక వేధింపులు గురిచేస్తున్నాడని ఆమె ఏలేశ్వరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అనంతరం లోవకుమార్ మీడియాతో మాట్లాడుతూ, నేను గురువారం లింగంపర్తి పంచాయతీ ఆఫీస్ వద్ద ఇళ్ల స్థలాలకు అప్లికేషన్ పెట్టుకోమంటే వెళ్లడం జరిగిందని, అక్కడ దుర్గాప్రసాద్ అనే వ్యక్తి నన్ను చూసి ఏంటి అని ప్రశ్నించగా ఇళ్ల స్థలానికి అప్లికేషన్ పెట్టుకోవడానికి వచ్చానని చెప్పగా ఆధార్ కార్డు ఇవ్వండి అని అడిగాడు. అంతేకాకుండా నా ఫోన్ నెంబర్ తీసుకో, టచ్లో ఉండు అని చెప్పాడని మహిళ మీడియా ముందు వినిపించింది.
అందరికీ నమస్కారం అండి. మాది లింగంపర్తి గ్రామం అండి. నా పేరు లావకుమారి సార్. నేను 13వ తారీఖు లక్షవారం నాడు అప్లై చేసుకోవడానికి, స్థలం అప్లై చేసుకోవడానికి వెళ్ళాను సార్. అయితే అక్కడ దుర్గప్రసాద్ అనే వ్యక్తి నా ఫోన్ నంబరు పనిచేసే నంబర్ ఇవ్వండి, ఓటీపీ వస్తుంది అని చెప్పి నంబర్ తీసుకున్నా సార్. ఆ తర్వాత వచ్చి మధ్యాహ్నం నుంచి మెసేజ్ పెట్టడం జరిగిందండి. ఫోన్ చేసి, మా మీది ఆధార్ కరెక్ట్ గా లేదు, మీ తండ్రిది కావాలి, మీ హస్బెండ్ కావాలంటే నేను చెప్పానండి. నాకు హస్బెండ్ లేరండి, డైవర్స్ అయిపోయింది, మా తండ్రి గారు చనిపోయారు సార్. నేను ఇంటి పేరు మార్చుకోకుండా మా నాన్నగారి ఇంటి పేరు మీద ఉండిపోయాను అన్నానండి. అయితే నీకు స్థలం రావడం కష్టమమ్మా అన్నారండి. అయితే ఏం చేయాలి సార్ చెప్పండి, చేద్దాము, స్థలం వచ్చేలా చూడండి సార్ అన్నానండి. అంటే సార్ అన్నారండి, ఆ దుర్గప్రసాద్ అన్న వ్యక్తి అన్నాడండి, అవన్నీ నీకు ఎందుకు, నేను చూసుకుంటాను, నా పక్కలోకి వస్తే నేను నీకు స్థలం ఇప్పిస్తానని అన్నాడు సార్. అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారంటే, అవునమ్మా నీకు ఆధార్ కార్డులు ఏం ప్రూఫ్లో, నేను రాజకీయాల్లో తిరుగుతాను, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని అని అన్నాడండి. అయితే నేను అదేంటి సార్ మరి కరెక్ట్ గా ప్రూఫ్లు కరెక్ట్ గా లేదా అని అంటున్నారు, మరి కరెక్ట్ గా కాగితాలు లేకపోతే మీరు ఎలా స్థలం ఇప్పేస్తారంటే, నేను చూసుకుంటాను, నేను చేస్తాను, నేను రాజకీయంలో తిరుగుతాను అని అన్నాడు సార్. నాకు సరైన న్యాయం కోసం నేను ఇంతవరకు రావాల్సి వచ్చింది సార్. గరికి నాగర్ అన్నయ్య గారి దగ్గరికి రావడం జరిగిందండి. నాకు న్యాయం జరగాల్సిందిగా అనుకుంటున్నాను సార్.
గతంలో పోలీసులు
ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ వరకు కంప్లైంట్ ఇచ్చాను సార్. ఇక్కడ వరకు రావడం జరిగింది సార్. అది నాకు న్యాయం జరగాల్సిందిగా కోరుకుంటున్నానండి.